N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. అనంత పద్మనాభునికి అఖండ దీపారాధన, లక్షలాదిగా తరలివచ్చిన భక్తులు. ఇటు విజయనగరానికి అటు విశాఖకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న పద్మనాభ మండలం శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయం మార్గశిర మాసంలో దేదీప్యమానంగా వెలుగొందుతోంది. గుత్తి మాధవస్వామి ఆలయం దగ్గర ముందుగా దీపాలను వెలిగించారు. బుధవారం సాయంత్రం నుంచి వేలాదిగా భక్తులు మూడు జిల్లాల నుంచి తరలివచ్చారు. మెట్లపైన ఉన్న అనంత పద్మనాభస్వామికి దీపారాధన సరిగ్గా ఆరు గంటలకు మొదలైంది. అన్ని మెట్ల మీద వేలాది మంది భక్తులు ఒక్కసారిగా కోటి దీపారాధన ఉత్సవాన్ని నిర్వహించారు. దాంతో ఆరు గంటల ముప్పై నిమిషాలు అయ్యేసరికి లక్ష దీపాలతో ఆలయం దగదగా మెరిసిపోయింది. స్వచ్ఛంద సంస్థలు భక్తులకు తగిన సౌకర్యాలు కల్పించారు. పోలీసులు ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా గట్టి బందోబస్తుని ఏర్పాటు చేశారు.